తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ ఒక్క రోజుతో ప్రపంచం ఆగిపోదు కానీ అదేంటో న్యూ ఇయర్ అంటే చాలు ఫుల్ గా తాగాలి లక్ష ఖర్చేన ఒక్క రాత్రి రచ్చరచ్చ జరగాల్సిందే పాత సంవత్సరం పోయిందనే బాధ కొత్త సంవత్సరం వచ్చిందనే సరదాతో మొత్తానికే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కు మద్యం ఏరులై పారాల్సిందే ఎప్పటిలాగే ఈసారి కూడా మందుబాబులు రికార్డు సృష్టించారు మంచి నీడలా మద్యాన్ని తాగేస్తారు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ ఒక్కరోజే రికార్డు స్థాయిలో మద్యం అమ్మకాలు జరిగాయి సుమారు నాలుగు వందల మూడు కోట్ల మద్యాన్ని తాగేసి తెలంగాణ ప్రభుత్వానికి భారీగా ఆదాయాన్ని సమకూర్చారు గతంతో పోల్చితే ఈసారి మద్యం అమ్మకాలు రికార్డు సృష్టించాయి కేవలం ముప్పై ఒకటవ తేదీనే కాదు ఆఖరి సంవత్సరం ఆఖరి రోజుల్లో కూడా భారీగా తాగారు డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఒకటి ఉదయం వరకు కేవలం ఐదు రోజుల్లోనే దాదాపు పద్దెనిమిది వందల కోట్ల విలువైన మద్యం మందుబాబులు తాగేసినట్లుగా ఎక్సైజ్ శాఖ వర్గాలు వెల్లడించాయి సాధారణ రోజుల్లో తెలంగాణ వ్యాప్తంగా వంద కోట్ల నుంచి నూట యాభై కోట్ల మద్యం అమ్మకాలు జరుగుతూ ఉంటాయి వీకెండ్స్లో అయితే ఈ లెక్క రెండు వందల కోట్ల నుంచి మూడు వందల కోట్ల వరకు ఉంటుంది కానీ డిసెంబర్ నెల చివరి వారంలో మాత్రం మద్యం అమ్మకాలు డబుల్ అయ్యాయి ఈ నెల ఇరవై మూడవ తేదీన నూట తొంభై మూడు కోట్లు ఇరవై నాలుగో తేదీన నూట తొంభై ఏడు కోట్లు ఇరవై ఆరో తేదీన నూట తొంభై రెండు కోట్లు ఇరవై ఏడవ తేదీన నూట ఎనభై ఏడు కోట్లు ఇరవై ఎనిమిదో తేదీన నూట తొంభై ఒక్క కోట్లు ముప్పై తేదీన నాలుగు వందల రెండు కోట్లు ముప్పై ఒకటవ తేదీన రెండు వందల ఎనభై రెండు కోట్ల విలువైన మద్యం డిపోల నుంచి మద్యం దుకాణాలకు చేరింది గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది రెండు వందల కోట్ల విలువైన మద్యం విక్రయం జరిగింది గత సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు తీసుకుంటే ఏకంగా ముప్పై ఏడు ఆరు వందల ఎనభై రెండు కోట్ల విలువైన మూడు పాయింట్ ఏడు ఆరు కోట్ల కేసులు లిక్కర్ ఐదు పాయింట్ నాలుగు ఏడు కోట్ల కేసుల బీర్లు అమ్ముడుపోయినట్లుగా అధికారిక గణాంకాలు తెలిపాయి తెలంగాణ వ్యాప్తంగా రెండు వేల ఆరు వందల ఇరవై మద్యం షాపులు పదకొండు వందల పదిహేడు బార్న్ రెస్టారెంట్లు పబ్స్ ఉండగా ఆయా దుకాణాలకు పంతొమ్మిది డిపోల్ నుంచి బ్యావరేజీ సంస్థ మద్యం సరఫరా చేస్తోంది అటు ఏపీలోనూ ఇదే తరహా పరిస్థితి నెలకొంది అక్కడ కూడా మందుబాబులు తగ్గేదేలే అన్నారు